లక్ష్మీ వంటలకి స్వాగతం. మనం ఈరోజు మెదడు ఇగురు వండుకుంటున్నాం. మెదడు అంటే ఎలా ఉంటుందో చూడండి. ఇప్పుడు ఆయిల్ పోసుకుని నేను 4 స్పూన్లు ఆయిల్ వేసాను. నేను అలా పోసేస్తాను కదా, నాకు తెలుస్తుందండి. అలాగా గానుగ నూనె పోసాను నేను. ఆయిల్ వేడెక్కింది. నేను పెద్ద ఉల్లిపాయ ఒకటే ఇలా మిక్సీలో వేసుకున్నాను, మరీ మెత్తగా ఉండకూడదు. ఈ మెదడుని ఇగురుగా వండుకోవాలి. ఇది బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుని, ఇది ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు పచ్చిమిర్చి 5, జీలకర్ర వెల్లుల్లిపాయ పేస్ట్, జీలకర్ర వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకుని, ఇది బ్రౌన్ కలర్ వచ్చే వరకు అలా వేయించుకుంటానే ఉండాలి. అప్పుడు మెదడు, కారం, పసుపు, సాల్ట్ వేసుకోవాలి. మెదడు కర్రీ చాలా మంచిది మన బ్రెయిన్ కూడాని. ఇప్పుడు చికెన్ తినకూడదు కదా, అందుకని ఇలాంటివన్నీ చేస్తున్నాను నేను. ఈ మెదడు అవి నేను పెద్దగా వండనండి ఇవి.
ఇలా వేగిన తర్వాత మెదడు వేసేస్తున్నాను. మెదడుని 4 ముక్కలుగా కోసుకున్నాను. 4 కాదు 6 ముక్కలుగా కోసుకున్నానండి. ఇవి ఇలాగా చిన్న మెదడు ఉంది ఇది. సాల్ట్, పసుపు అర టీ స్పూన్, కారం, ఇలా కలుపుకుని కొద్దిగా వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసేసుకోవడమే. ఇది దగ్గర పడే వరకు ఉడకనిచ్చి కొద్దిగా కొత్తిమీర వేసుకుని దింపేసుకోవడమే. చూసారా ఎలా ఉడుకుతుందో. ఇంకో 2 నిమిషాలు ఉడకాలి. మూత పెట్టేద్దాం. అయిపోయింది. ఆయిల్ పైకి వచ్చింది కదా, కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకుని గ్యాస్ ఆఫ్ చేద్దాం. ఎంతో గుమగుమలాడే మెదడు కర్రీ రెడీ. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ మెదడు కర్రీలో జీలకర్ర, వెల్లుల్లిపాయి మాత్రమే వేసుకోవాలి, వేరే మసాలాలు వేసుకోకండి. ఎంతో గుమ్మగుమ్మలాడే మెదడు కర్రీ రెడీ.